వైద్య వృత్తిలో ఉండే డాక్టర్ని మనుషులందరూ దేవుడితో సమానంగా భావిస్తారు. కానీ కొంతమంది డాక్టర్లు అదే మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతూ మనుషుల పాటి రాక్షసులుగా తయారయ్యారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ప్రభుత్వాసుపత్రి ఎదురుగా ఆర్ఎంపీ డాక్టర్ అయినటువంటి సమీకి చెందిన న్యూ లైఫ్ హాస్పిటల్ ఉంది. ఈ హాస్పిటల్పై గతం నుండి ఎన్నో కేసులు ఉన్నాయని, ఈ ఆర్ఎంపీ సమీర్ ఎంతోమంది ప్రాణాలతో చెలగాటమాడే విధంగా వైద్యం చేశాడని ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాగే నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం గుడ్లనర్వ గ్రామానికి చెందిన వట్టెపు అరవింద్కు కిడ్నీ సమస్య ఉండడంతో సమీర్కి చెందిన న్యూ లైఫ్ హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ అరవింద్ను చూసిన సమీ కిడ్నీ సంబంధిత రోగాలకు తను నాటు వైద్యం చేస్తానని ఇంద్రకల్ గ్రామ సమీపంలో గల తన గెస్ట్ హౌస్ దగ్గరికి రావాలన్నారు.
గడ్డలు మొత్తం గడ్డలు కట్టినాయి. ముఖానికి మొత్తం గుల్లలు అయినాయి. ఎస్వీఎస్లో ట్రీట్మెంట్ పొందుతుండగా నా వెయిట్ 70 ఉండేది. ఇప్పుడు డాక్టర్ షఫీతో ట్రీట్మెంట్ తీసుకున్నాక నా వెయిట్ లాస్ మొత్తం తగ్గింది. తగ్గి మొత్తం 40కి వచ్చిన. దయచేసి డాక్టర్ షఫీ మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ పరిస్థితి ఎవరికి రావద్దని కోరుకుంటున్నాను. కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి నా విన్నపం. నా పేరు అరవింద్, నా వయసు 19, గుడ్లనర్వ గ్రామం, బిజినపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా. నేను కిడ్నీ సమస్యతో బాధపడుతుండగా ఎస్వీఎస్కి వెళ్ళి ట్రీట్మెంట్ పొందుతుండగా మా అమ్మకు వాళ్ళు కరువు పనికి వెళ్తే న్యూ లైఫ్ హాస్పిటల్లో మంచిగా చూస్తారంటే ఆడికి వెళ్తే కొమ్ముగుట్ట కాడికి డాక్టర్ రమ్మని చెప్పి ఆడంత పసరు పోసి ఇంత అరటిపండు ఇచ్చి నాటు మందులు ఇచ్చి అట్లా 6 నెలలు ట్రీట్మెంట్ పొందాలని చెప్పిండు. అంత నెల లోపలనే నా బాడీ లాస్ మొత్తం అయిపోయింది. 60 ఎస్వీఎస్లో ట్రీట్మెంట్ పొందుతుండగా నా వెయిట్ 67 అట్లుండే. న్యూ లైఫ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతుండగా నా వెయిట్ 30 అట్లా వచ్చింది. Doctor new life hospital Shafi doctor పథ్యం ఉండమని చెప్పిండు. టమాటా చారుతోనే 6 మంత్స్ తినమని చెప్పిండు. అంతే.
ఫిబ్రవరి నెలలో నాగర్ కర్నూల్ ప్రభుత్వ ఆసుపత్రికి ఎదురుగా ఉన్న New life hospital doctor Shami దగ్గరికి బిజినపల్లి మండలం గుడ్లనర్వ గ్రామానికి చెందిన వట్టేపు అరవిందు కిడ్నీ సంబంధించిన వ్యాధితోనే వచ్చిండు. అయితే ఆయన నాటు వైద్యంతో దీన్ని తగ్గిస్తా అని చెప్పి ఇంద్రకాల్ గ్రామానికి సమీపంలో ఉన్న ఆయన ఫామ్ హౌస్ దగ్గరికి ఆ పేషెంట్ని తీసుకొని వెళ్ళి ఒక గ్లాసులో సగం రసము అరటిపండు ఇచ్చి ఇది కొన్ని రోజులు వాడితే నీకు తగ్గుతుందని చెప్తే పేషెంటు అరే తొందర తగ్గితే నాకు నయమే కదా అని చెప్పి ఆ కిడ్నీ సంబంధించిన రోగానికి ఆయన దగ్గర 3 వారాల పాటు ట్రీట్మెంట్ తీసుకున్నాడు. ప్రతి వారము 5,000 రూపాయలతోని ట్రీట్మెంట్ చేసిండు. ఆ 3 వారాల తర్వాత ఏమైందంటే మొత్తం పేషెంట్కు ఒక చేప మీద పొట్టు లేచిపోయినట్టు, పాము మీద పొట్టు లేచిపోయినట్టు శరీరం మొత్తం కందిపోయి శరీరం నర నరాన చర్మపు పొట్టు లేచిపోతూ ఉంది. ఆ అబ్బాయి కూడా శరీర బరువు 60 కిలోలు ఉంటే ఇప్పుడు 35 కిలోలు అయిండు. 19 సంవత్సరాల ఉరుకులాడే బాలుడు ఇప్పుడు ఎట్లా అయిందంటే ఇద్దరు మనుషులు భుజాల కింద చేతులు పెట్టుకొని లేపాల్సిన పరిస్థితిలో ఆ అబ్బాయి గురయ్యిండు. దీనికి కారణంగా డాక్టర్ షమి అని పేషెంటు గట్టిగా బలంగా చెప్తా ఉన్నాడు. మేము కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున దీన్ని బలపరుస్తూ ఆ పేషెంట్కు న్యాయం జరగాలని కోరుతా ఉన్నాం. ఈ న్యూ లైఫ్ హాస్పిటల్లో ప్రతి 6 నెలలకు, ప్రతి 3 నెలలకు, ప్రతి 2 నెలలకు, ప్రతిసారి ఏదో ఒక సంఘటన గతంలో చూస్తే కూడా 6 నెలల క్రితం కూడా హాస్పిటల్ సీజ్ అయిన పరిస్థితి. మేము దీనిపైన డిఎంహెచ్ఓ గారికి, కలెక్టర్ గారికి, జిల్లా అడిషనల్ ఎస్పీ గారికి కూడా విన్నవించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం నాగర్కర్నూలు పోలీస్ స్టేషన్లో ఆ పేషెంట్ని తీసుకొచ్చి ఆ డాక్టర్ సమీ పైన కంప్లైంట్ కూడా ఇస్తూ ఉన్నాం. తక్షణమే అధికారులు స్పందించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ న్యాయం జరగకపోతే అతి కొద్ది రోజుల్లోనే షమి డాక్టర్ హాస్పిటల్ ముందల పెద్ద ఎత్తున బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కూడా నిర్వహిస్తామని, ఆ హాస్పిటల్ను ఆ డాక్టర్ను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించొద్దని, ఆ హాస్పిటల్ అనేక మంది చావులకు కారణంగా మారుతూ ఉంది కాబట్టి దాని లైసెన్స్ను సీజ్ చేసి పేద ప్రజల ప్రాణాలు కాపాడి, అట్లాగే ఇంద్రకాల సమీపంలో ఏదైతే నాటు వైద్యం చేస్తుండో ఆ వైద్యాన్ని కూడా జిల్లా వైద్య శాఖ అధికారులు బ్యాన్ చేయాలని బీఎస్పీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.